కృష్ణుడు మరియు బాలరాముడు చిన్నప్పుడు నందగోపా గోపాలకుల సరదాతో గోవులను మెట్టల్లోకి తీసుకెళ్లేవారు. వారు పాడల్లో ఆడుతూ పాడుతూ సరదాగా గడిపేవారు. కాని ఆ సమయంలో కంసుడు తన సైన్యాన్ని కృష్ణుణ్ణి చంపడానికి పంపడం ప్రారంభించాడు. ఎందుకంటే కంసుడికి ఒక ఆశలు వినిపించాయి, కృష్ణుడే తనను సంహరించబోతాడని. ఒకరోజు బటసురుడు అనే రాక్షసుడు గోకులలోకి పిల్లకాయ రూపంలో ప్రవేశించాడు. అతను ఒక సాధారణ బాలుడిలా కనబడుతూ కృష్ణుడు మరియు బాలరాముని స్నేహితుల మధ్య కలిసిపోయాడు. బటసురుడు కృష్ణుణ్ణి మోసం చేసి చంపాలని యత్నించాడు. అయితే కృష్ణుడు అంతా అర్థం చేసుకున్నాడు. ఆ చిన్న పిల్లాడి రూపంలో ఉన్న రాక్షసుని చూస్తూ కృష్ణుడు స్నేహంగా అతనిని తన దగ్గరికి రమ్మని పిలిచాడు. అప్పుడు బటసురుడు కృష్ణుణ్ణి గట్టిగా పట్టుకుని అతన్ని చంపాలని ప్రయత్నించాడు. కాని కృష్ణుడు తన దివ్యశక్తిని ఉపయోగించి బటసురుని తన చేతిలో పట్టుకుని గాల్లోకి తిప్పుతూ అతన్ని బలంగా నేలకు విసిరాడు. బటసురుడు అక్కడే మరణించాడు. ఇది చూసిన గోకులవాసులు కృష్ణుడు ఒక సాధారణ బాలుడు కాదు, ఏదో దివ్యశక్తి కలిగిన దేవుడు అని భావించారు.